TV4 telugu news కి స్వాగతం. వజ్రకరూరు గ్రామంలోని జిల్లా పరిషత్ హై స్కూల్ నందు 1956, 1969 పూర్వ విద్యార్థులు కలిసి మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం విగ్రహ ఆవిష్కరణ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి వజ్రకరూరు సర్పంచ్ మోనాలిసా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వీరితో పాటుగా అతిథులుగా ప్రధానోపాధ్యాయురాలు స్వర్ణలత, ఎంఈఓ ఎర్రి స్వామి, కసాపురం హై స్కూల్ హెచ్ఎం నాగేంద్రప్ప, సామాజిక కార్యకర్త బెంజమిన్ మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని పూర్వ విద్యార్థులంతా కలిసి పిల్లల సౌకర్యార్థం బెంచీలు ఏర్పాటు చేస్తామని పూర్వ విద్యార్థులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులను సన్మానించడం జరిగింది.
హెచ్ఎం మేడం గారికి నా యొక్క నమస్కారాలు. అలాగే పూర్వ విద్యార్థులకి అందరికీ నా యొక్క నమస్కారాలు. 1956, 69వ సంవత్సరం పూర్వ విద్యార్థులను చూడటం నాకు చాలా ఆనందంగా ఉంది. నిజంగంటే ఇప్పుడే మేడము అలాగే నాగేంద్ర సారు మేమంతా కూర్చొని వాళ్ళ పరిచయాలన్నీ అయిపోతున్నాయమ్మా, మనం ఏం చేయలేదు, ఊరికే తినడానికి వచ్చినట్టుంది అని మేడం ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఈ వయసులో కూడా, ఈ ముసలితనంలో కూడా ఈ ఆత్మీయ సమ్మేళనం పెట్టుకోవడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే నేటి సమాజంలో ఈ కలయికలు లేక చాలా మంది ఒక బంధువులుగా గాను లేకపోతే ఇరుగు పొరుగు వారిగా గాను రిలేషన్ అనేది కోల్పోవడం జరుగుతుంది. కానీ ఈ 1956, 69 బ్యాచ్ ఈ విధంగా కలుసుకోవడం అంటే చాలా ధన్యతని నేను ఈ సమావేశానికి నన్ను ఒక ముఖ్య అతిథిగా హాజరు చేసిన మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే నేను మీతో మీ వయసులో నేను మీకు ఒక బిడ్డ లాంటి దాన్ని, మనవరాలు లాంటి దాన్ని కాబట్టి నన్ను ఈ కార్యక్రమానికి పిలిచినందుకు నేను ఎంతగానో గర్విస్తున్నాను. మరీ ముఖ్యంగా ఏంటంటే మీరు ఈ విధంగా కలుసుకొని, అంటే ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇప్పుడు ఈ యొక్క పండు ముసలితనంలో కలవడం అంటే చాలా గొప్ప విశేషము. అదేవిధంగా మీరు చాలా దూరం నుంచి కానీ నిన్నే సార్ వాళ్ళు నన్ను ఇన్వైట్ చేయడానికి వచ్చినప్పుడు పగడాల చంద్రశేఖర్ గారు, కాజాపీరా గారు, అలాగే ఇంకొక సార్ హనుమన్న సార్ గారు, వీళ్ళంతా ఇన్వైట్ చేసినప్పుడు నేను అడిగాను, సార్ మీ బ్యాచ్ లో లేడీస్ ఉన్నారు.